Power star Pawan Kalyan నుండి రాబోతున్న తాజా చిత్రం OG. Most of the people OG movie చూడటం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. బుధవారం అర్ధరాత్రి నుండి ప్రీమియర్ షోస్ కూడా ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా వైసీపీ వాళ్ళు OG మూవీ విడుదల అవుతూ ఉంటే మేం క్రియేట్ చేసే మీమ్స్ లేకుండా ఎలా అనుకున్నారో ఏమో గానీ OG మూవీని టార్గెట్ చేసేశారు. వైసీపీ ప్రభుత్వం అధికారం కోల్పోయినప్పటి నుండి Pawan Kalyan సినిమాలను టార్గెట్ చేస్తూ వస్తూ ఉన్నారు. ముఖ్యంగా హరిహర వీరమల్లు సినిమా సమయంలో వైసీపీ Pawan Kalyan పై ఘోరమైన ట్రోలింగ్ చేసింది. అయితే తాజాగా విడుదలకు సిద్ధంగా ఉన్న OG మూవీపై కూడా వైసీపీ ట్రోల్స్ మీమ్స్ మొదలు పెట్టేసింది. అయితే సుజిత్ డైరెక్షన్ చేసిన OG movie full form original gangster అని చెప్పారు. కానీ తాజాగా OG మూవీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ కాదు అని ఒంటరిగా గెలవలేనోడు అంటూ కొత్త ట్యాగ్ ఇచ్చేశారు వైసీపీ నేతలు. ప్రస్తుతం దీనికి సంబంధించిన పోస్ట్ నెట్టింట వైరల్ గా మారడంతో చాలా మంది Pawan Kalyan ఫ్యాన్స్ వైసీపీ నేతలు చేసిన పోస్ట్ పై మండిపడుతూ ఉన్నారు. అయితే Pawan Kalyan పై ఈ కమెంట్ రావడానికి కారణం Pawan Kalyan జనసేన పార్టీ పెట్టి ఒంటరిగా అధికారంలోకి రాలేకపోయాడు. టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకుని అధికారంలోకి వచ్చాడు అనే ఉద్దేశంతో వైసీపీ నేతలు ఇలా OG అంటే ఒంటరిగా గెలవలేనోడు అంటూ ట్రోల్స్ మీమ్స్ క్రియేట్ చేస్తూ తెగ వైరల్ చేస్తూ ఉన్నారు.